నీ వల్ల ఇలా నువ్వు ఫీల్ అయిపోతావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆ శంకర్ అలా ఆలోచిస్తాడని నేను కూడా అనుకోలేదు. ఆ శంకర్ నీకంటే కాదు కాదు, అక్కడ ఉంది ఆర్యవర్ధన్. ఎంతటి ప్లాన్ అయినా కూడా తనకు తాను రివర్స్ చేసుకునే అంత సత్తా ఉంది. అలాంటి ఆర్యవర్ధన్ని నువ్వు తక్కువ అంచనా వేశావు. నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. నేను నా ప్రయత్నం చేశాను మాయా, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ మూమెంట్లో ఆ ఓనర్ గాడి వల్లే ఇలా జరిగింది. అందుకే నువ్వు ఇదేదో చేస్తావని నేను ఆల్రెడీ అక్కడ ఒకరిని సెట్ చేసి ఉంచాను. ఏంటి మాయా ఏమంటున్నావు? నువ్వు అక్కడ ఒకరిని సెట్ చేసి ఉంచడం ఏంటి? అసలు నువ్వేం చెప్తున్నావో నాకేం అర్థం కావట్లేదు. సరేలే అన్నయ్య, నైస్ టు మీట్ you అని అంటూ హక్ చేసుకుని అక్కడ నుండి వెళ్తూ ఉంటే, ఏంటన్నా ఏం అర్థం కావట్లేదు, అన్న నచ్చింది, కొట్టింది, మాట్లాడింది, మళ్ళా హక్ చేసుకుని పోతుంది, ఏం జరుగుతుందన్నా? ఏమోరా, అందుకే అన్న సార్ని ఆ మేడంని చూసి భయపడింది అనే విధంగా రౌడీలు ఇద్దరు అనుకుంటూ ఉంటారు. మరోవైపు మాత్రం అక్క నిజంగా మళ్ళీ నేను మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదక్క అని గౌరీ చెల్లెలు అంటూ ఉంటే, ఇదంతా ఆ శంకర్ గారి వల్లేనే. ఎందుకంటే ఆయన వచ్చి నా పేరు పలకగానే నాకు ఊపిరచ్చినట్టుగా అనిపించింది. ఆయన లేకపోతే నేను లేను. ఆయన వల్లే ఇప్పుడు నేను మళ్ళీ బ్రతికాను. ఆయన ఉంటేనే నేను ఉన్నాను. ఆయన నన్ను అలా కాపాడుతారని అనుకోలేదు. చివరి క్షణాల్లో నన్ను వచ్చి శంకర్ గారు కాపాడారు. అక్క పదే పదే శంకర్ గారి గురించే మాట్లాడుతున్నా. నువ్వు శంకర్ గారిని ఇష్టపడుతున్నావు కదా, చెప్పక్క. నువ్వు మాకు కాకపోతే ఎవరికి చెప్తావు? నిజంగా చెప్పు, శంకర్ గారిని ఇష్టపడుతున్నావు కదక్క, చెప్పక్క అని అంటూ ఉంటే, ఇష్టపడడం ఏంటే, మాది జన్మ జన్మల బంధం. మేము మళ్ళీ గత జన్మలో మేము భార్యాభర్తలం అనే విధంగా అను చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటక్క నువ్వేం మాట్లాడుతున్నావు? గత జన్మలో మీరు భార్యాభర్తలు అవ్వడం ఏంటి? అవునే, నేను అనురాధ, ఆయన ఆర్యవర్ధన్. ఏంటక్క కావాలంటే మీరే చూడండి అని అంటూ ఫోటోలను తీసుకుని వచ్చి అను చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అలానే షాకింగ్గా ఇద్దరు కూడా ఆ ఫొటోస్ని చూస్తూ ఉంటారు. ఇప్పటికైనా నమ్మారా మేము మళ్ళీ పునర్జన్మనెత్తామని? ఇక వెంటనే అను జరిగిందంతా కూడా ఇద్దరికి కూడా చెప్పగానే, నిజంగా అక్క గ్రేట్ లవ్ స్టోరీ. మరి లవ్ స్టోరీ ఇంత గొప్పగా ఉందక్క. ఆ లవ్ స్టోరీయే జరిగిందంతా శంకర్ గారికి చెప్తే గతం కూడా గుర్తుకు వస్తుంది కదా. చెప్పకూడదు అందుకే కదా. అయినా ఎలా అయితే ఏంటక్క, ఈ జన్మలో మీరు పెళ్లి చేసుకుంటే మళ్ళీ మీరు అనురాధ ఆర్యవర్ధన్ అవుతారు కదక్క అని అంటూ ఉంటే సరైన టైం చూసి శంకర్ గారితో మాట్లాడక్క, విషయాన్ని మాత్రం నువ్వు ఆలస్యం చేయకు. నేను కూడా అదే అనుకున్నాను, కానీ ఇందాక జెండే సార్ శంకర్ గారితో ఏదో మాట్లాడటం నేను విన్నాను. మళ్ళీ ఏదో సమస్య వచ్చింది, ఏదో సమస్య వచ్చే ఉంటుంది అని అను చెప్తూ ఉంటుంది. మరోవైపు అసలు ఏంటి జెండే గారు, మనలో ఎవరో ఒకరు ఉండడం ఏంటి, ఎవరో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఏంటి, అసలు అలా ఎలా ఇస్తారు? కొంప తీసి నా తమ్ముళ్ళు కానీ చేసుంటారా? ఎందుకంటే ఆ రోజు ఆ రాకేష్ డబ్బులు ఇస్తానంటే నమ్మారు కదా, కానీ మారారు కదా శంకర్. ఏమో, ఎవరిని నమ్మకూడదు. ఇంట్లో ఎవరు అలా చేస్తారు? నేను, అక్కి, అభయ్, మీరు, బాబాయ్, నా తమ్ముళ్ళు వీళ్ళే కదా. గౌరీ చెల్లెళ్ళు కూడా ఎందుకు అనుకోకూడదు? వాళ్ళు అబ్రాడ్ వెళ్ళాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళ ఇద్దరిలో ఎవరైనా ట్రాప్ చేసి ఉంటుందా ఆ మాయ? నేనెందుకు కాకూడదు సార్, నేను కూడా బయట నుండే వచ్చాను కదా. యాదగిరి, నువ్వెలాంటి వాడివో మాకు తెలీదా? నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి అని విధంగా జెండే అంటూ ఉంటారు. అయితే మనం ఎలాగైనా కనిపెట్టాలి, ఖచ్చితంగా కనిపెట్టి తీరాలి, లేదంటే నేనేనేమో. శంకర్, నువ్వెలా అవుతావో ఎవరో కానీ మనం ఖచ్చితంగా కనిపెట్టాలి అని విధంగా జెండే చెప్తూ ఉంటాడు. అసలు ఇంట్లో ఎవరు ఆ మాయకు ఎవరు అందిస్తున్నారో అని యాదగిరి మనసులో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే, అసలు ఏంటి మాయా, ఎవరిని నువ్వు ట్రాప్ చేసావు చెప్పు, ఎవరిని ట్రాప్ చేసావో చెప్పు మాయా. జెండేని ట్రాప్ చేసావా? అయినా జెండే ఎలా ట్రాప్ అవుతాడు? జెండే అస్సలు కాదనుకో. మరి ఆ శంకర్ తమ్ములను ఏమైనా ట్రాప్ చేసావా డబ్బులకి? చచా, చెయ్యలేదు. మరి ఆ గౌరీ తమ్ములను కానీ ట్రాప్ చేసావా చెప్పు మాయా. లేదు. ఆ శంకర్ని అతన్ని ఎందుకు చేస్తానో? మరి ఎవరిని చేసావు చెప్తేనే కదా తెలుస్తుంది. ప్రేమలో పడేసి నువ్వు లేకపోతే నేను లేను, నేను చస్తాను అని మైకంలోకి తీసుకుని వచ్చి అందర్నీ నమ్మించి మాయ ముగ్ధులను చేసి అతనికి ఏమీ తెలీదు, అతను చాలా అమాయకుడు అని గుర్తింపును తెచ్చుకున్నాడు. అతను ఎవ్వరో కాదన్నయ్య, రవి అని విధంగా అనగానే ఒక్కసారిగా రాకేష్ షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వంటుంది? రవినా? రవి నీ ట్రాప్లో పడ్డాడా? అవునన్నయ్య, ఆ అక్కికి కాలయముడు కాబోతున్నాడు. ఎందుకంటే రవి నేను ఎలా చెప్తే అలా చేస్తాడు. అయినా తనకేంటి, ఆ ఇంటికి ఆర్యవర్ధన్కే అల్లుడు.
అలాంటప్పుడు తనకేం అవసరం? ఎర ఎర వేశాను. ఫారెన్కి వెళ్ళాలని తన డ్రీమ్, అందుకే ఫారెన్ మ్యారేజ్ చూపించాను. వెంటనే అక్కి మెడలో తాళి కట్టాడు. అక్కి అంటే అసలు ఇష్టం లేదు. అయినా ఇష్టం లేదా? ప్రేమను చూపిస్తున్నాడు కదా. అంత లేదు, ఎప్పుడెప్పుడు అక్కినేని వదిలించుకుందామా అని అనుకుంటున్నాడు. వదిలే అంటే ఇప్పుడు నేరుగా వచ్చేస్తాడు. అసలు తననెందుకు ట్రాప్ చేశావు? ఎందుకంటే పెళ్ళైతే నీతో అవుతుంది, లేదంటే ఇంకొకరు పాయింట్ ఉండాలి. అందుకే రవిని సెట్ చేశాను. నీతో కాకపోయినా రవితో అయింది కాబట్టి, నా గుప్పెట్లో ఉన్నాడు కాబట్టి పర్లేదని అనుకున్నాను అని అనగానే ఇక రవిని మనకు చూపిస్తూ ఉంటారు వీళ్ళ నిజాన్ని. ఇక మరోవైపు నిజంగా నిజంగా మాయా, నేను చేయలేని పని నువ్వు చేశావు. అయినా నువ్వే ఇదంతా చేస్తున్నావని నాకు చెప్పొచ్చు కదా. చెప్తే నువ్వు అక్కడ పట్టుకున్నా కూడా ఆర్యవర్ధన్ తెలివిగా పసికడతాడు. అందుకే తెలియనీయకుండా మేనేజ్ చేయమని నేనే చెప్పాను రవికి. అలాగే చేశాడు. అవునా, నేను చెప్పింది చెప్పినట్టు చేశాడు. నువ్వు ఇంకా నమ్మట్లేదు కదా, ఇప్పుడే నేను ఫోన్ మాట్లాడతాను, కావాలంటే విను. హలో మేడం, చెప్పండి మేడం. మాయా గారు, మీ ఫోన్ కోసమే చూస్తున్నాను. ఇంకా ఈ అమాయకుడి గెటప్లో ఉండటం నా వల్ల కావట్లేదు. ఎప్పుడెప్పుడు నా ముసుగును తీద్దామా అని ఉంది అని చెప్తూ ఉంటే, తీద్దు, కానీ ఆ ఆర్యవర్ధన్ ఇంట్లో చిచ్చు రగిల్చాలి కదా, అప్పుడు నీ ముసుగును తీద్దువు అని చెప్తూ ఉంటుంది. సరే, నేను వెయిటింగ్ చేస్తున్నాను, కానీ చిచ్చు రగలాలి, రగిలేలా చెయ్యి అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఇప్పటికైనా వింటావా అన్నయ్య, నువ్వు సూపర్ చెల్లమ్మ అని విధంగా అంటూ ఉంటాడు. మరోవైపు ఈ ఆర్యవర్ధన్కి అల్లుడిగా రావాలని ఎంతో కష్టపడ్డాను, వచ్చాను, ఇక ఈ ఇంట్లో చిచ్చు పెడతాను అని కాలు మీద కాలు వేసుకొని ఆలోచిస్తూ ఉంటే అంతలో అక్కి వస్తుంది. ఏంటి రవి ఇక్కడే ఉన్నావేంటి? అందరూ హాల్లో కూర్చుంటున్నారు, అందరితో మాట్లాడాలి కదా. నాకు అదంతా నచ్చదని నీకు తెలుసు కదా, అలా ఉంటే ఎలా? అందరూ ఉన్నప్పుడు అందరితో మాట్లాడాలి రవి. సరే కానీ ఇక్కడ ఎన్ని రోజులని ఇక్కడే ఉందాం, మన ఇంటికి వెళ్దాం పద అక్కి అని అనగానే అక్కి ఒక్కసారిగా షాకింగ్గా అలానే రవిని చూస్తూ ఉంటుంది.